విశాఖలో వాల్తేర్ డివిజన్తో కూడి దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటు చేస్తామన్నారు బీజేపీ రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహరావు. రాష్ట్ర ప్రభుత్వం భూములు కేటాయిస్తే వెంటనే పనులు ప్రారంభిస్తామని స్వయంగా రైల్వే మంత్రి చెప్పినట్టు జీవీఎల్ పేర్కొన్నారు.
ఇక్కడ రైల్వే జోన్ రెండు వేల పంతొమ్మిదిలో శాంక్షన్ చేసిన నిర్మాణం జరగకపోవటానికి కారణం ఇక్కడి నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహకారం లేకపోవటమే. సో ఇప్పుడు భూమిని కేటాయిస్తే రైల్వే జోన్ హెడ్ క్వార్టర్స్ కొత్త రైల్వే జోన్ నిర్మిస్తామని చెప్పారు. ఆ సందర్భంలో మేము రైల్వే శాఖ మంత్రి గారిని కోరగా సరే అయితే వాల్తేర్ డివిజన్ కొనసాగించమని మేము అభ్యర్థించాం. ఇక్కడ ప్రజల్లో అదొక ఆశ ఉంది, ఆలోచన ఉంది. కొత్త సౌత్ కోస్ట్ రైల్వే జోన్ నిర్మాణం విశాఖపట్నం కేంద్రంగా నిర్మించడమే కాకుండా వాల్తేర్ రైల్వే డివిజన్ ని కూడా కొనసాగించే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. దాదాపుగా సఫలీకృతం అవుతాం. అయినటువంటి ల్యాండ్ని హ్యాండ్ ఓవర్ చేస్తే నేను వెంటనే కార్యక్రమాలు భవన నిర్మాణ కార్యక్రమం ప్రారంభిస్తామని రైల్వే మంత్రి గారు స్వయంగా మీడియా సమక్షంలో వైజాగ్లో చెప్పడం జరిగింది రెండు నెలల క్రితం.